నమస్తే అండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలలు కావస్తా ఉంది. మరి ఇప్పటికే పథకాలు ఇవ్వటంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందని చంద్రబాబు నాయుడు గారు కూడా సూపర్ సిక్స్ హామీల విషయంలో చేతులు ఎత్తేసారని చెప్పి వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ నాయకులు కానీ తీవ్రమైన ఆరోపణలు కానీ తీవ్రమైన ట్రోల్స్ కానీ చేస్తూ ఉన్నారు. అసలు ఏంటి గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏంటి? ఈ సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టుకునే అవకాశం ఉందంటారా? ఈ ట్రోల్స్ మీద మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
వైసీపీ ప్రభుత్వం గతంలో ఏదైతే ప్రజల్ని తన ఆలోచనలతో నమ్మిస్తూ ఒక అబద్ధాన్ని నిజం నిజం అని చెప్పి పదిసార్లు అంటే, సారీ, ఒక నిజాన్ని అబద్ధం అబద్ధం అంటే అది అబద్ధం అయిపోదు. ప్రజలు గతంలో మీరు చెప్పినటువంటి మాటల్ని ఒక్కసారి విశ్వసించి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మీరు ఏ విధంగా ప్రజల్ని ఆంధ్రప్రదేశ్లో మనం బతకలేము, పక్క రాష్ట్రాలకు వలసపోవాలనే పరిస్థితి తీసుకొచ్చారో ఆ పరిస్థితులు ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానికాలు మర్చిపోలేదని చెప్పి ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ అంతా కూడా గుర్తుంచుకోవాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో మీరు ఈ కళ్ళబొల్లి మాటలతో అధికారంలోకి వచ్చి ప్రజలు నడ్డి విరిగే విధంగా అనేకమైనటువంటి చెత్త నిర్ణయాలతో, చెత్త పన్నులతో ప్రజల్ని బెంబేలు ఎత్తించారు. అదంతా కూడా మరొక ముప్పై సంవత్సరాలు మీరు గతంలో చెప్పారు, ఏదైతే ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటారని చెప్పి చెప్పారో, మరొక ముప్పై సంవత్సరాలు మీ మోసపు మాటలను జనాలు నమ్మటానికి సిద్ధంగా లేరు. మరొకసారి జగన్మోహన్ రెడ్డికి ఓటేసి బలి అవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరని చెప్పి పేటీఎం బ్యాచ్ అంతా కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే బాబుగారు రావటం రావటంతోనే మీరు చేసినటువంటి అనేకమైన దుశ్చర్యల వల్ల ఖజానా ఖాళీ అయిపోతే, ఆ ఖజానా ఖాళీగా ఉన్న పరిస్థితుల్లో కూడా మీరు ఏదైతే రెండు వందల యాభై పెంచుకుంటూ పోతామని చెప్పి సంవత్సరం పాటు ఐదు సంవత్సరాల పాటు పెంచుకుంటా పోయినటువంటి పెన్షన్ని వచ్చినటువంటి నెల రోజుల్లోనే పెన్షన్ని పెంచి, దానితో పాటు ఏదైతే ఎలక్షన్ ముందు మూడు నెలలు పెన్షన్ కూడా కల్పిస్తానని చెప్పి హామీ ఇచ్చారో ఆ మూడు నెలలు పెంచుతానన్న వెయ్యి మీరు ఇచ్చినటువంటి మూడు వేలు మొత్తం ఏడు వేల రూపాయలని ప్రజలకు అందించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈ రోజున అవ్వాతాతలు, ఒంటరి మహిళలు అందరూ కూడా ఆ పెన్షన్ అందుకొని ప్రతి నెలా కూడా ఒకటవ తారీఖున పెన్షన్ల పండగ ఏడు నెలలుగా ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతూనే ఉంది. అదేవిధంగా ఎప్పుడైతే ఎలక్షన్ల హామీగా సూపర్ సిక్స్ అనేది బాబు గారు ప్రకటించారో వన్ బై వన్ ఒక పెన్షన్ కానివ్వండి, అదేవిధంగా సదరన్ సర్టిఫికెట్లు యుద్ధ ప్రాతిపదికన ఈ రెండు నెలల నుంచి ఎవరైతే వికలాంగులు మీరు చిన్న చిన్న కుంటి సాకులు చూ చూపించి ఏదైతే రేషన్ కార్డులు తీసేశారో, ఏదైతే సదరన్ సర్టిఫికెట్లు తీసేశారో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన ఈ రెండు నెలలుగా సదరన్ సర్టిఫికెట్లు జరుగుతూ ఉన్నాయి. రేపు నెలలో రేషన్ కార్డులు రావటం కానివ్వండి, ఆ తదుపరి నెలలో ప్రతి ఒక్క పెన్షన్ అర్హులుగా ఉన్నటువంటి మీరు చూపించిన కుంటి సాకులతో తీసేసిన పెన్షన్లన్నిటి కూడా ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా ఈ నెల జనవరి నుంచి మొన్నే ప్రకటించారు. ఈ నెల నుంచి ఈ నెలాఖరు నుంచి మహిళలకు ఉచిత బస్సు అనేది కూడా ప్రకటన చే ప్రకటన చేయటం జరిగింది కూటమి ప్రభుత్వం నాయకులందరూ కూడా. అదేవిధంగా వచ్చే సంవత్సరం విద్య ప్రారంభం నుంచి అమ్మఒడి కూడా అందజేస్తామని చెప్పి ఎన్ని ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా అమ్మఒడి అందజేస్తామని చెప్పి కూటమి నాయకులు అందరూ కూడా, బాబు గారు అందరూ కూడా క్యాబినెట్ మీటింగ్గా వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో మీరు ఏదైతే ఎలక్షన్ల హామీలుగా ఇచ్చి దరిదాపుగా రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయితే కానీ ఒక్కొక్క పథకాన్ని స్టార్ట్ చేయని పరిస్థితి. ఇవాళ జాబ్ క్యాలెండర్లు అనేది ఐదు సంవత్సరాలు మీరు విద్యార్థుల్ని నమ్మించి మోసం చేసినటువంటి జాబ్ క్యాలెండర్ని నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా టీచర్ల భర్తీకి కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పరిపాలన చేతగాని మీ గవర్నమెంట్ ఏదన్నా తెలుసుకోవాల్సింది ఉంటే రాజకీయ చాణక్యుడు, పరిపాలనా సిద్ధహస్తుడు, ఏదైతే రూపాయి లేని పరిస్థితుల్లో కూడా ఇలాంటి రాష్ట్రాన్ని మీరు గతంలో కనీసం గవర్నమెంట్ ఉద్యోగులకు నెల ఆఖరకు కూడా ఇవ్వలేనటువంటి జీతాలని మొదటి తారీఖునే ప్రతి ఒక్క ఉద్యోగులకి అందజేస్తూ, సెలవు దినం వస్తే ఆదివారం లాంటి దినం, ఆదివారం లాంటి రోజు ఫస్ట్ తారీఖు రోజున వస్తే దాన్ని ముప్పయో తారీఖు ఆ నెల ఇరవై తొమ్మిదో తారీఖును పెన్షన్దారులకు అందజేస్తున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అందరూ చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు చిన్న చిన్న వంకల్నే చూపిస్తూ ఫస్ట్ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ని పదో తారీఖు దాకా నెట్టిన చరిత్ర మీది. అలాంటిది చంద్రబాబు నాయుడు గారి గురించి కానివ్వండి, కూటమి ప్రభుత్వం గురించి కానివ్వండి, మీరు మాట్లాడటానికి కానివ్వండి, ఎటువంటి మాటలు మాట్లాడినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క యువత కానివ్వండి, ప్రజానికానికి కానీ వినటానికి సిద్ధంగా లేరు. మిమ్మల్ని మరీ ఇంకా ఇలాంటి పేటీఎం మాటలు మాట్లాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడానికి ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి మరొకసారి పేటీఎం బ్యాచ్ అంతా తెలుసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.